హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి యొక్క సీనియర్ విభాగం గిత్తలు మోర్జంపాడులో జరగనటువంటి సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. ఈ యొక్క విభాగం ఒకటో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున జరగనున్న జరగనుంది ఆదివారం రోజున. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చినటువంటి జత ఆర్కే బుల్స్ వేటపాలెం నరసింహ లైన్ అండి. నరసింహ లైన్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.